తర్వాత మళ్ళీ మనకు కాయ రావడం మొదలవుతుంది. ఈ కాయ దశలో మిశ్రమం ఎలా ఉండాలంటే పది కేజీల యూరియా, ఐదు కేజీల డిఏపి, ఇరవై ఐదు కేజీల పొటాష్, ఇరవై ఐదు కేజీల కాల్షియం నైట్రేట్, పది కేజీల కొకోలి, పది కేజీల పుడమి. ఇవి తప్పనిసరి ఉండాలి కేజీలలో మాత్రమే. ఈ మిశ్రమాన్ని కూడా మనము కాయ దశలో రెండు దఫాలుగా వేసుకోవాలి. నిడివి ఎక్కువగా ఉంటే మూడోసారి కూడా వేసుకోవచ్చు పైరు, కానీ కేజీలలో మాత్రమే వేసుకోవాలి. నిడివిగా ఎక్కువ ఉందనుకోండి, ఇంకొక ఇరవై రోజులు ఎక్కువ వస్తుందనుకోండి మనకు కాపు, అంటే మనకు మిర్చి కోత కోసిన తర్వాత ఇంకా మళ్ళీ ఇంకొక ఇరవై రోజులు మనకు అదనంగా ఉందనుకోండి, ఇంకొక దఫా కూడా దీన్ని వేసుకోండి. అన్ని దశలలో కూడా మనం అన్ని రకాలు అందించాం. కర్బనం అందించాం, కొకోలి వేయడం వల్ల పీహెచ్ని న్యూట్రలైజ్ చేసాం, నైట్రోజన్ అందించాం, భాస్వరం అందించాం, పొటాషియం అందించాం. మెగ్నీషియం సల్ఫేట్ వేయడం వల్ల మెగ్నీషియము సల్ఫర్ అందించాము, మళ్ళీ సల్ఫర్ అదనంగా ఇస్తున్నాము. కాయదశలో కాల్షియం నైట్రేట్ వేయడం వల్ల కాల్షియం అందిస్తున్నాము. అన్ని రకాల సూక్ష్మధాతుల మిశ్రమాన్ని అందిస్తున్నాము. అంటే పదహారు రకాల మూలకాలను మనం అందించేసాం అన్ని దశలలో. ఏ దశలో ఏదేది ఎంతెంత అవసరమో అలా మిశ్రమాన్ని తయారు చేసుకొని పదహారు రకాల మూలకాలని మనము ఈ ఆరు ఏడు దఫాలు ప్రతిదీ అందించాం మొక్కకి. ఏ రైతు కూడా పెరుగుదల మోజులో పడి పక్క రైతు ఒక బస్తా యూరియా ఎక్కువ, ఒక బస్తా డిఏపి ఎక్కువ వేసేసి ఓ పెంచేయగానే మనకంటే ఒక బెత్తెడు ఎత్తు ఎక్కువ ఉండగానే నిద్రపట్టక వెళ్ళి బస్తాలు బస్తాలు మళ్ళీ తీసుకొచ్చి వెయ్యకండి. పెరుగుదలను చూసి సంబరపడిపోయే రైతు తనకు ఆ సంబరం కేవలం దిగుబడి రాకముందు వరకు మాత్రమే ఉంటుంది. దిగుబడి టైంలో డీలా పడిపోతారు. కాబట్టి పెరుగుదల కోసం మీరు పైరును వేసుకోకండి. మనకు పునరుత్పత్తి శక్తి బాగా ఉండాలి మొక్కలో, దిగుబడి బాగా రావాలి, కాయ సైజు బాగా రావాలి, నాణ్యత బాగా ఉండాలి. ఇది మనకు కావాల్సింది, మన ధ్యేయం అది. అలా చేయాలంటే ఇలా కేజీలలో అన్ని రకాల పోషక విలువలను మనం అందించాలి. సో అది మనము ఈ మిరపలో ఆరు నుంచి ఏడు దఫాలు, కాయ దశలో మూడు దఫాలు వేయాల్సి వస్తే వేయండి మూడు దఫాలు, కానీ కేజీలలోనే, ప్రతిసారి కేజీలలోనే ఏది బస్తాలు వేయకండి. అన్ని రకాలు అందించండి. కర్బనము, హైడ్రోజన్ని మనము న్యూట్రలైజ్ చేసే కొకోలి అన్నీ ఇవ్వండి. సూక్ష్మధాతుల మిశ్రమాన్ని ఇవ్వండి. మెగ్నీషియం సల్ఫేట్ తప్పనిసరి వాడండి, కాల్షియం నైట్రేట్ తప్పనిసరి వాడండి. ఇవన్నీ చేయడం వల్ల మనకు మొక్క ఆరోగ్యవంతంగా పెరుగుతుంది. అప్పుడు అది తెగుళ్ళని తట్టుకునే శక్తిని కలిగి ఉంటుంది. ఇలా మనము సమిష్టి పోషక విలువలు, సమిష్టి